దేవుడు అందరినీ వాడుకును కాక. హల్లెలూయా. ఆల్ రైట్, దేవుని బిడ్డలారా, పాయింట్ పట్టుకో. విశ్వాసం అంటే ఏంటనుకున్నావు? ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఎవరు చెప్తే కూడా వినలేదు. మొట్టమొదటిసారిగా దేవుడు చెప్పాడు, అరే ఎప్పుడు చూడలేదు, ఎక్కడ వినలేదు, కానీ చెప్పింది దేవుడు కాబట్టి ఇంకా దాని మీద నువ్వు వర్కౌట్ చేసేయాలంతే. ఆమేన్. మరొక మొక్క కూడా చెప్తాను, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మీరు యాక్సెప్ట్ చేయడానికి, అయినా తప్పదు. మార్కు సువార్త 4:40. పరిశుద్ధ గ్రంథాలు లేవా భక్తులకి?
అప్పుడు ఆయన, మీరు ఎందుకు భయపడుచున్నారు?
అదే కదా మరి.
మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా?
ఆగండి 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 ఆగండి. ఏంటి ఆ పదం ఏంటి? మీరు ఇంకనూ ఇంకనూ ఏమిటాయి మాట్లాడుతున్నావు? సబ్జెక్ట్ ఏంటి చెప్పండి బిడ్డ? ఇంకా దొరకలేదు పేజీ. చూడండి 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 చూడండి. సందర్భం ఏంటి? శిష్యులు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నారు, ప్రభువారు అదే దోణిలో ఉన్నారు. వారు ఓడ అమరానికి వెళ్ళి సేద తీరుతున్నారు. ఈలోపు తుఫాను ప్రబలమైపోయింది, విరుచుకు పడిపోయింది, తెరసాపు చినిగిపోయింది, ఓడ బద్దలైపోయి మూమెంట్ వచ్చేసింది, నీళ్ల చేత దోణి నిండిపోయింది. ఇక మునిగిపోవటమే మిగిలింది, అన్నీ అయిపోయినాయి. వీళ్ళ ధైర్యం, వీళ్ళ ప్రయత్నం, వీళ్ళ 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 కృషి, ఎత్తిపోతలు అన్నీ అయిపోయినాయి. చివరికి వస్తుంది బండి. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. ఆ ఒక్క ఏడో మాట మిగిలింది. అప్పుడు ఒకటి తెగిలించి యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేము నశించిపోతున్నావు, నీకు చింత లేదా అన్నాడు. ప్రభు లేచి బయటకు వచ్చి, ఏయ్ గాలి ఆగో, సముద్రం నిమలం అయిపోన్నాడు. అయిపోయింది. అంతవరకు బాగానే ఉంది. అప్పుడు స్టార్ట్ అయింది అసలు కూటం. వీళ్ళ వైపు చూసి అంటాడు, మీరు ఇంకనూ నమ్మి. అసలు ఆ పదం బాగుందా? మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని చెప్పి ఎప్పుడనాలా? ఓ కుంటోని నడిపించు, గుడ్డోడి కళ్ళిచ్చు, చచ్చిపోయిన లేచి, ఎరా కళ్ళ ముందు ఇన్ని చేసాను ఇంకా నమ్ముతలేదా అంటే బాగుంటుంది. నిజమే అని. ఉన్న తెరసాపు చిరిగిపోయిందా, ఓడ బద్దలైపోతుందా, నీళ్ళతో నిండిపోయిందా, మునిగిపోయే మూమెంట్కి వచ్చిందా, ఇంకనూ ఇంకనూ ఎందుకుంటుంది, ఎంత ఉంది, ఇప్పుడే పోయింది తెరసాపుతో పాటు. దేవునికి స్తోత్రం. You got my point? Point అర్థమైందా? ఇంకనూ నమ్మిక లేదంటే ఇంకనూ ఎందుకు, ఇంతకు ఉంది. ప్రారంభ బయలుదేరినప్పుడు బేభత్సం, ఆదరి బేభత్సంగానే పాడాం, ఎర్ర తెడ్డో హైలేసో హైలేసో అని బయలుదేరాం. కానీ ఈ లోపే మరి ఎంతో పని వచ్చేసింది.
అంటే దాని అర్థం ఏంటి? ఇంకా నమ్మకం లేదా అంటే, అంటే ఆరంభములో బయలుదేరినప్పుడు ఏ విశ్వాసం అయితే ఉందో, ఓడ మునిగిపోయే అంత తుఫాను వచ్చినప్పుడు కూడా అదే విశ్వాసం. అట్లా మీకు అర్థమైంది పాయింట్? ఒకవేళ తగ్గితే, అది కనపడకపోతే ఆరంభంలో ఉండిన విశ్వాసం ఏమాయనో అండో, ఇంకా నమ్మకం లేదా అంటాడు. ఇంకా ఎందుకు లేదు, ఇంత కొంత ప్రభా ఇప్పుడే కొంచెం తగ్గిందంటే అసలు ఒప్పుకోడు. ఆ పేపర్ పోయినట్టే, మళ్ళీ రాసుకోవడమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సర్టిఫికేట్లో రంగు మారిపోద్ది, కాదు సప్లిమెంటరీది కదా అది, ఒరిజినల్ సర్టిఫికేట్ రాదు. అందరికి వచ్చినటువంటి ఎక్లేషన్ సర్టిఫికేట్ రాదు, కొంచెం రంగు చిన్నది మారుతుంది. పాస్ అయ్యి చూసుకోండి, తెలుస్తుందిలో చూపించక్కర్లేదు అది. నువ్వు కంపార్ట్మెంట్ వాడు కదా తీసే అంటాడు. తృణీకరించిన ఉద్యోగాలు శవకుమారి ఏమైనా వస్తాయి, మంచి మంచి రావు. ఆ కాగితం చూసేపటికి అవతల పేరు ఏమైనా పోతుంది. ఇంకా జాబ్ మేళా అంటే నువ్వు చూసేపటికే ఈ మేళానికి కాదురా బాబు జరుగు జరుగు అంటాడు. ఆ సర్టిఫికేట్ రంగు చూస్తే పేరే పని పోద్ది అవతల. 5 సార్లు 6 సార్లు అయితే మొత్తం మార్కులు టోటల్ చేయంటాడు, చేయడు అసలు. పోయింది నీ పేపర్ పోయింది. ఆరంభములో ఏ విశ్వాసం ఉండిందో మునిగిపోయే దశలో కూడా ఆ విశ్వాసం సస్టైన్ అయితేనే దాని పేరు విశ్వాసం. యాక్చువల్గా ఈ మధ్య కొంచెం పరిస్థితులు బట్టి బలహీనపడ్డా కానీ ఆరంభంలో అసలు లెక్కలోకి రాదు, తీసేయి. సండే స్కూల్ మాటలు మాట్లాడబాకు. 3.